అనూహ్యంగా పెరిగిన పచ్చిమిర్చి ధరలు అంటూ ఒక అప్డేట్ వచ్చిందండి. ఇప్పుడు దాని మీద మనం వివరాలు తెలుసుకుందాం. ఈనాడు అమరావతి ఎడిషన్ లో ప్రచురించారండి ఈ కథనాన్ని. పచ్చిమిర్చి ధరలు అనూహ్యంగా పెరిగాయి. ప్రస్తుతం బహిరంగ మార్కెట్లో కిలో పచ్చిమిర్చి 75 రూపాయలు పలుకుతా ఉంది. మిర్చి పండించే ప్రాంతంలో సాగు తగ్గిపోవడం, వర్షాభావ పరిస్థితుల కారణంగా పంట ఎదుగుదల మందగించడం వల్ల ఉత్పత్తి క్షీణించిందని చెబుతున్నారు. పంట కొరత ఏర్పడడంతో డిమాండ్కు సరిపడా లేనందువలన ధరలు పుంజుకుంటా ఉన్నాయి. సాధారణంగా ఈ సమయంలో గుంటూరు నగరానికి నిత్యం 2500 నుంచి 3000 బస్తాల వరకు సరుకు వచ్చేది. నగరంలో వినియోగంలో ఉన్న పరిసర ప్రాంతాలు ఇక్కడ నుంచి సరఫరా అయ్యేది. కొరత నేపథ్యంలో ప్రస్తుతం 1000 బస్తాల వరకు మాత్రమే వస్తా ఉంది. ఇక రాయలసీమ ప్రాంతంలోని కడప జిల్లా పులివెందుల సమీప ప్రాంతాల్లో పండించే పంట గుంటూరుకైతే వస్తూ ఉంటుంది. మిర్చి పండే ప్రాంతాల నుండి రెండు తెలుగు రాష్ట్రాలకు సరఫరా చేస్తుండటంతో డిమాండ్ ఏర్పడి ధరలు పెరుగుతూ ఉన్నాయి. ఎక్కడా పంట లేకపోవడంతో గిరాకీ అయితే ఏర్పడిందని చెప్తున్నారు. సుమారు 300 కిలోమీటర్లకు పైగా దూరం నుంచి వచ్చి మిరపకాయలను రవాణా చేయడంతో సరుకు డ్యామేజీ కావడం, కాయలు వడలిపోవడం వంటి ఇబ్బందులు అయితే ఏర్పడుతూ ఉన్నాయి. వ్యాపారులే నేరుగా ఈ విషయాన్ని చెప్తా ఉన్నారండి. ఈ డిమాండ్ అయితే మరో 15 నుంచి 20 రోజుల వరకు కొనసాగవచ్చని అంచనా వేస్తా ఉన్నారు. ఇతర ప్రాంతాల్లో సాగు చేసిన పంట చేతికొస్తే ఆగస్టు మాసంలో వరకు ధరలు దిగివచ్చే అవకాశం ఉందని మార్కెట్ వర్గాలైతే మాట్లాడుకుంటా ఉన్నాయి. ఇక స్థానికంగా తగ్గిన సాగు విషయంలో చర్చిస్తే కనుక సాధారణంగా బాపట్ల జిల్లాలో చెరుకుపల్లి, కర్ణంపల్లి, నిజాంపట్నం, బాపట్ల తదితర మండలాల్లో పచ్చిమిర్చి సాగు ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ సాగు చేసిన తోటలు చివరి దశకు చేరుకోవడంతో పంట తొలగింపు ఇప్పుడు మళ్లీ నాట్లు వేసుకోవాల్సి ఉంటుంది. మరోవైపు మే నెలాఖరు జూన్ మొదటి వారంలో సాగు ప్రారంభమై ఆగస్టు నెలలో మార్కెట్కు వస్తుంది. వర్షాభావ పరిస్థితుల వల్ల ఈసారి దిగుబడులు బాగా దిగజారాయని చెప్పాలి. గుంటూరు, పల్నాడు జిల్లాలోనూ బోరుబావుల కింద సాగునీటి వసతి ఉన్న రైతులు జూన్ నెల నర్సరీల్లో నారు పెంచి నాటుతారు. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో జూన్ నెలలో వానలు తక్కువగా ఉండడంతో పచ్చిమిర్చి సాగు పూర్తిగా తగ్గిపోయిందని చెప్పాలి. దీంతో స్థానికంగా వచ్చే పంట అందుబాటు రాకపోవడంతో రాయలసీమ ప్రాంతం నుంచి రవాణా చేస్తుండడంతో ధరలు పెరిగాయి. స్థానికంగా ఉన్న పంట ఆగస్టు మాసానికి మార్కెట్కు వచ్చే అవకాశం ఉందని ఉద్యాన శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. ఆ తర్వాత పచ్చిమిర్చి ధర తగ్గిపోతుందని కూడా చెప్తున్నారండి.